ఇటు పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మటన్ కూర అనమాట. మీరు ఎప్పుడైనా అంగట్లో కొనుక్కున్న కోసుకున్న కూర అయినా సరే కొంచెం పసుపు వేసి కొంచెం నీళ్ళు వేసి బాగా ఆవరించుకొని
అమ్మా, అమ్మా, మాటలు
ఆ నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచి మళ్ళీ కూర ఫ్రెష్గా చేసుకొని, దీంట్లో టమాటాలు అయితే వేసుకోవద్దు, మటన్లో బాగుండదు టమాటాలు. ఒట్టి ఓన్లీ ఎర్రగడ్డలు వేసుకొని అని వండుకోండి. ఇప్పుడు కూర ఉడుకుతుంది. సరే నువ్వు వెళ్ళమ్మా. కూర ఇప్పుడు బాగా అంటే నీళ్ళలో ఉప్పు పసుపు అన్నీ వేసి ఉడుకుతుంది.
ఇది యువతలు పెట్టేసి
ఇది అలా దాబరెత్తుకోర
ఆలోచించాను.
ఇదనమాట. ఇట్లా ఉప్పు పసుపు నీళ్ళు వేసి ఉడకబెడితే తుంటలు కూడా బాగా అంటే తేలిగ్గా ఉడికిపోతాయి అనమాట. ఎక్కువసేపు కష్టపడపడలే మనము.
ఏంటో
ఈ ఏదైనా కూరలో ఏదైనా చెడ్డున్నా చెడ్డ నెత్తురున్నా పోద్ది అనమాట ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు మళ్ళీ ఈ కూర అంతా ఫ్రెష్గా చేయాలి.
మరి బాబా
ఇది ఏరే కూర ఫ్రెండ్స్. నువ్వు కానీ ఏం కాదు కానీ
అదేంటి గెంటి
ఏందా ఇద్దో కారం, ఇద్దో పసుపు, తలకాయ కూర ఫ్రెండ్స్ ఇది. ఈ తలకాయ కూర మీరు నూనెలో వేసి వేయించుకోబలేదు, ఓన్లీ ఎర్రగడ్డ వేసుకోండి, పసుపు కారం వేసుకోండి, దాంట్లోనే నూనె వేసుకోండి, ఒక గింజ ఆవాలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుని గుత్తంగా చేసి ధనియాల పొడి వేసుకోండి. మా ఆయన నేను ఈడే పెడుతున్నానని కుళ్ళుకుంటా ఉండాడు. కారం ఎక్కువ వేసుకోబాకు, అల్లాడితే భలే ఆడిచిన కారం. చేయిబెట్టు, చేయిబెట్టి కలుపా, చేయిబెట్టి కలిపితేనే ముక్కకు ముక్కకు బాద్ది.
పట్టకపోతే మనకి కారం పోతుంది.
ఈ బొంద పెట్ట దుండు గంటన్నా ఇస్తా. నూనె అంతేసావా? అంతేలే. అక్కడ కరివేపాకు వేసి దాంట్లోనే
ఆవాలి.
ఒక గింజ ఆవాలి, కరివేపాకు ఒక రెప్ప. ఇప్పుడు ఆవాలు వేద్దాం, దాంట్లోనే వేసుకుంటే బాగుంటుంది. ఒక గింజ ఆవాలు లైట్గా, ఎక్కువ వేసుకుంటే చేదు. దాంట్లో నీళ్ళు పోయి నీళ్ళు. ఇదిగో ఇందాకటిది ఇది ఆవగిచ్చేసాము. ఇది ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆపేస్తాను, మళ్ళీ చూపిస్తాను. దానికి తగ్గట్టు వాటర్ ఇదిగో రన్ పోసుకో, ఉడకాలి కదా కూర.
సరే ఇట్టి గ్యాస్ వెలిగిస్తా. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి
ఇదిగో.
పోసుకుని తినండి.
చెరో ఒకటి ఉండండి.
వెలిగించాం కదా, ఇప్పుడు ఇది పెట్టేద్దాం.
మా బయలు మేము తినము, మేము తినము.
మనకు భలే గమ్మడి తినే వాళ్ళనే ఎందుకు రచ్చలు, అది ఇక్కరారా కుక్కుడు.
మసాలా ఎన్ని మసాలాలు ఎన్ని వేసాం తెలుసా? చూడు ప్యాకెట్లు చూడు, 5 ప్యాకెట్లు.
ఇప్పుడు మూత పెట్టుకుందాం.
నేను అమ్మకిస్తా, ఓ నీకేమన్నా. నేను అమ్మకిస్తా, నేను నీకు ఇస్తాను.
దాన్ని బాగా ఉడికినాక ఒకరు మసాలా పొడి వేసి తీసేసుకోవాలి.
అట్లా లేకపోతే
మా నేను నీకు ఇచ్చేస్తానులేమ్మా.
ఇది అది కండ మాంసం అనమాట.
అలా బాగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనం ఆవగిచ్చి పెట్టిల్లా ఆ తుంటలన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. అంటే గంటి కాకుండా ఇది గిట్ట చిల్లు నీళ్ళు లేకుండా ఉడబెట్టుకొని వేసుకోవాలి.
నా ఫ్లోలో చాలా మంది నిజంగానే చచ్చింది. Stamps effect. ఏం చేస్తాను ఇంకా? ఆకాష్ కాల్ చేశాను.
అన్ని మాటలు పోతే దాని రుచే పోతుంది.
My sleeping partner.
రుచి బాదు, ఏం బాదు, రుచి ఎందుకు బాదు?
తప్పు కాదు, రౌండ్ చూడు.
ఇంకెంత కడగను,
నువ్వు ఈ మధ్య బాగా వైలెంట్ గా బిహేవ్ చేస్తున్నావు.
కడగబడలేదు, కడగబాకండి ఫ్రెండ్స్. కడిగితే అది దాంట్లో పోయి ఉంటుంది కాబట్టి మీరు కడగబడలే. ఒకసారి కడిగి వేస్తుంటారు కాబట్టి కడగబడలే.
అంత పోయిటెక్క పడిందే. సూసైడ్ చేసుకుంది. ఆకాష్కి జరిగిందంతా పూస గుచ్చినట్టు మొత్తం చెప్పాను.
ఇప్పుడు ఉప్పు నీళ్ళు, అదే పసుపు ఉప్పు నీళ్ళు వేసి, ఎందుకంటే ఉడకబెట్టేది
అసలు తాగేస్తే నా మాటలు వెళ్ళిపోతుంది అనుకున్నాను, సూసైడ్ చేసుకుంటుంది అనుకోలేదు.
మాట అనేది డ్రగ్ బాడీలో ఉన్నంత వరకే.
దాంట్లో చెస్ట్ అనేది ఉంటుంది కదా, అది క్లీన్గా పోద్ది.
దాన్ని నార్మల్ అయితే ఏం చేద్దాం అనుకున్నావు?
ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుంది.
అంత ఆలోచించేంత టైం ఎక్కడి నుంచి వచ్చింది?
అందుకు
She was hurting herself very psycho.
ఆవగించిన తర్వాత అడుగు కడగకుండా మీరు
ఒక సుక్క నీళ్ళు పోసి కడగాల, మరీ కడగం కదా.
ముందు ఆ బాడీ మాయం చేయ, తర్వాత నా ఫుల్ బాడీ చెకప్ చేసుకో నీ పిచ్చి కోసం.
ఓకే.
హాఫ్ కిలో అండి, ఇదేమన్నా కేజీలు కేజీలు కదా, 6 కిలో. అయినా చాలా రోజులైందిలే ఫుల్ వీడియో పెట్టి.
రియా,
రియానా నాకు సీరియస్ అని చెప్పింది. ఇది లాయర్.
ఏం చేశారా?
ఇందాక పూస కూర్చుని చెప్పినా కదా, అంత బాగుంది స్టోరీ, మళ్ళీ అడుగుతావు?
ఇప్పుడు ఈ మొక్కలు చూస్తుంటే ఇప్పుడే నోట్లో పెట్టుకోవాలని ఊరుతుంది కదా మీకు, మేకపోతు మాంసం కదా, అందుకని ఎవరికైనా వరదు.
You know who I am? You
ఇలా అన్నంత ఈజీ కాదు ఇదంతా మేనేజ్ చేయడం.
మీకు కోడి కూర ఇష్టమా,
డ్రగ్ ఓవర్డోస్ అని చెప్పాయి.
స్లేవ్ డ్రగ్ ఎక్స్క్లూజివ్లీ మన మెంబర్స్ కోసం తయారు చేశాం.
మేకపోతు అంటే ఇష్టమా?
ఇప్పుడు డ్రగ్ ఓవర్డోస్ అంటే మన నెత్తికి చుట్టుకుంటుంది.
ఫ్రెండ్స్ కామెంట్ పెట్టండి.
మరి ఇప్పుడు ఎలా?
నాకైతే కోడి కూర అంటేనే ఇష్టం,
మీరిద్దరు కలిసి చూసారా?
ఏదో ఎప్పుడో ఒకసారి తింటుంటా అంతే. ఈ నీళ్ళు ఏంటంటే బయట పారబోసొద్దాము.
మొత్తం రౌండ్ అంతా చూసింది.
This is not good man. This is sexual assault. Next
ఈ నీళ్ళు ఒక పనికి రాని డహార్లో పోసేద్దాం. తెల్లారి ఆడ పారబోసుకుందాం. ఆడ పోసిల్లా ఈ బాండల్ని శుభ్రంగా కడుక్కుందాం. ఫ్రెండ్స్ నేను ఇప్పుడైతే బాండ్లో పెట్టుండాను.
Riya సేఫ్గా రావాలంటే
తిరిగి వెళ్ళిపోతుంటే పోలీసులు వచ్చారు.
ఫ్రెండ్స్ నూనె, ముందుగా నూనె వేయండి.
కానీ వాళ్ళు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళారు.
ఆవాలు, గింజ ఆవాలు మాడిపోయింది,
మీరందరికీ నేను రాంగ్ ఫ్లోర్. ఏం చేయాలో తెలియక అందరూ వెయిట్ చేశారు.
గింజ ఆవాలండి.
అప్పుడే ఆకాష్ బాడీని చూశాను.
ఇంకా ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వదని ప్రియా బాడీని ప్యాక్ చేసి ఇంకెక్కడైనా పారిపోదాం అనుకున్నాను.
దీంట్లో టమాటాలు బల్లేదనమాట, మేకపోతులో టమాటాలు బల్లేదు. కరివేపాకు కొంచెం, పుదీనా, పుదీనా కాదు అది ఏంటంటారా, పుదీనా.
కొత్తిమీర.
ఇగో ఎర్రగడ్డలు,
ఉదయం కాదు ఏమంటున్నా?
ఈయన తిండి పడతారు ఎవరు లేరు ఫ్రెండ్స్.
ఓకేనా?
సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని దాన్ని మూసేశాను.
కల్లుప్పు.
నాకు తెలియదు.
ఎర్రగడ్డలు దోరగా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు బాగా ఏగాల.
ఇవన్నీ నా పెట్టి మా వీడియోలో నేను ఎడిట్ చేస్తాను, నైట్ ఎడిట్ చేస్తాను. ఎఫర్ట్లో పెట్టి
ఇగో ఎర్రగడ్డలు,
న్యూ
ఎర్రగడ్డలు వేగాయి కదా, బాగా ఎర్రగడ్డలు వేగాలి. తర్వాత
ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ తీసుకోవాలి.
ఈ ఒక్క మనం వడబెట్టాం కాబట్టి ఒక చుక్క నీళ్ళు పోసి చేసుకోవాలి.
అంటే ఎవరు ఆర్మీలోకి వెళ్ళి
గట్టిగా పిండి దాంట్లో వేసుకోవాలి.
తర్వాత ఇది దీంట్లో వేసేసుకోవాలి.
గట్టిగా పిండుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట.
ఆకాశ్ మర్డర్ ఇదంతా తెలుసు.
అల్లం పేస్ట్ ఉందమ్మా,
ఆకాష్ బాడీలో
అల్లం పేస్ట్ ఎదురా
అయిపోయిందా? ఉంది మంచిగా కూరగా.
తర్వాత 5 లక్షల బాడీ అది
ఏంది?
బాస్ అయితే
తెలిసిపోతుంది.
నువ్వు పెట్టుకో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్,
ఓ నైట్ తిందామని అది
ఇలా చేసుకోండి.
రేపుడిగా రేపుడిగా
ఆయిల్ అనేది ఎక్కువ ఉండకూడదు మేకపోతు కూరలో, ఆయిల్ ఎక్కువ కాదు.
ఇదేమి రేపు తింటాను కదా.
ఇప్పుడు తిన్నారు కదా, ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకుంటుంది.
1 కిలోమీటర్
అది వాళ్ళ కథ.
ఇద్దరు కేసు
చాలు.
అందుకే అన్నం ఇప్పుడే తినేసాడు మధ్యాహ్నం.
సరిపడినట్టు పసుపు,
కానీ వాళ్ళు మాత్రం కష్టపడతారు.
డబ్బులు లేవు
డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ ఈ
వారం సాయంత్రం చేస్తున్నారు బాబు డబ్బులు.
అమ్మ మాత్రలే
సరిపడేంత కారం.
వాళ్ళు దొరికాక నిద్రపోతున్నాను.
నేను చెప్పలామా 500 ఏమో 500 మారకుండా తీసుకొస్తాను. అదే నువ్వు 100 200 ఇచ్చుంటే ఈ బారికి అయిపోయే కూడా. ఎందుకు చెప్పు 500 ఇస్తా మారకుండా తీసుకొచ్చేదా? ఒకరు మార్చాడు అనుకో,
చిల్లరే చిల్లర బాగా
ఒక మార్చాడు అనుకో చిన్న వస్తాడు ఒక
చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇది బాగా వేసుకున్నాం కదా మనం. ఉండాలి ఎర్రంగా, కారం ఉండాలి బాగా. నాటుకోడి మిర్చి ఆల్రెడీ ఉడికిపోయింది.
ఎవిడెన్స్ ఎలా దొరకచ్చేమో. ఆ ఏజెంట్ ఎవరో తెలుసుకుంటాను.
దీంట్లో రెండు నీళ్ళు పోసుకుందాం. రే అల్లం పేస్ట్ ఉండిలా, అది అయిపోయింది.
ఓ అల్లం ఉంది, తెరగడ్డలు ఉన్నాయి.
దంచుకో.
కింద ఉంది చూడు కవర, దాని ఉంది అల్లం. పుదీనా కొత్తిమీర కవర్ చూడు కింద కింద అలా ప్లాస్టిక్ ప్లేట్లో ఉంది చూడు.
సరిపడని నీళ్ళు పోసుకోండి. కూర ముక్క బట్టే ఉడికే అంత చాలా. ఇటు పెట్టు, పెట్టిట్ట ఇది పెట్టినా సార్.
ఉందమ్మా.
అలా చేసుకోండి ఫ్రెండ్స్, కూర బాగుంటుంది. ఇంకేం లేదు, ఇది ఉడికినాక కొంచెం అల్లం పేస్ట్ ధనియాల పొడి వేసుకోండి, బాగుంటుంది. సరేనా? బాయ్.